శ్రీకాళహస్తి తుఫాన్ సెంటర్లో జిల్లా జడ్జి ఆదేశాలతో మండల లీగల్ అడ్వైజర్ ఆధ్వర్యంలో న్యాయ వారోత్సవాలు నిర్వహించారు. గిరిజన ప్రాంతమైన తుఫాన్ సెంటర్లో ప్రజలకు న్యాయ వ్యవస్థపై అవగాహన కల్పించారు. ప్రత్యేక ప్రతిభావంతుడైన గౌతమ్ అనే 5 సంవత్సరాల బాలుడిని వారి తల్లిదండ్రులను పరామర్శించారు. బాలుడి బాగోగులను, వైద్య సేవలపై ఆరా తీశారు. అనంతరం న్యాయవాదులు రాజేశ్వరరావు, గరికపాటి రమేష్ బాబు మాట్లాడుతూ న్యాయ వ్యవస్థ చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు. ఈ ప్రాంతంలో నివసించే వెంకటేశ్వర్లు, కవితల కుమారుడు 5 సంవత్సరాల గౌతమ్ పుట్టిన రెండవ రోజు నుంచి జ్వరం వచ్చి ఫిట్స్ రావడంతో మానసికంగా ఎదుగుదల నిలిచిపోయిందని తెలిపారు. వీరి తల్లిదండ్రులు పేదవారు కావడంతో వీరికి వైద్యం చేయించుకునే ఆర్థిక స్థోమత లేదన్నారు. అయితే ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ కూడా అందడం లేదన్నారు. ఈ సమాచారాలను స్థానిక జడ్జికి, జిల్లా జడ్జికి నివేదిక ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్, కోర్టు సిబ్బంది, ఆశా వర్కర్లు, న్యాయవాదులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి 12వ అదనపు జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీ నుంచి 23 వరకు జరుగు ఈ యొక్క న్యాయ వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్క మండలంలో ఎవరన్నా పిల్లలు మానసికంగా ఉన్న పిల్లల్ని గుర్తించడం కోసం మేము ఈరోజు శ్రీకాళహస్తి తుఫాన్ సెంటర్లో ఒక అబ్బాయిని గుర్తించడం జరిగింది. ఆ అబ్బాయి యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం, ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు లేదని అడిగి కూడా కనుక్కున్నాము. ఆ అబ్బాయిని రుయా హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తున్నారని కూడా తెలిసింది. ఇదే విధంగా ఈ ఏరియాలో కూడా ఇంకా ఎవరైనా ఈ యొక్క మానసికంగా ఉండే ఈ పిల్లల్ని గుర్తించి వెంటనే మా జిల్లా జడ్జి వారికి రిపోర్ట్ చేసి వారికి తగు న్యాయ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు కవిత, మాది శ్రీకాళహస్తి. మేము తుఫాన్ సెంటర్లో ఉంటున్నాము. బాబు గౌతమ్ మాకు ఇప్పుడు పుట్టినాక బాబుకి ఫిట్స్ వచ్చేసి ఇది లాగైపోయింది. మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బాబుకి మందులు వాడాలి, హాస్పిటల్కి వెళ్ళాలన్నా రావాలన్నా కొంచెం. ఇప్పుడు కాళహస్తి నుంచి కోర్టు నుంచి లాయర్లు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ వచ్చి మాట్లాడి మా గురించి గుర్తించి మమ్మల్ని మేము చేస్తామమ్మా అని మాట్లాడినారు. బాబుకి పింఛను వచ్చేట్టుగా చేయండి, మాకు కొంచెం బాబుకి మందులు అనేది వాడడానికి కొంచెం సహాయంగా ఉంటుంది.